టెన్త్ మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
అదే మన అదే అంటున్నావు కదా, శానిటైజర్.
రాత్రి పన్నెండు గంటలకు మా భార్యకు పెయిన్స్ వస్తే హాస్పిటల్ తీసుకొచ్చినాము. హాస్పిటల్ తీసుకొస్తే హాస్పిటల్ ఇలాంటి ఈ హాస్పిటల్ సంబంధించిన సిబ్బంది ఎవరు లేరు. దాన్ని తాళం వేసిర్రు. ఆశా వర్కర్కు ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే ఆమె ఏం చెప్పిందంటే లోపల వాళ్ళు సిస్టర్స్ తాళం వేసుకొని లోపల పండుకుంటారు, పిలువమని చెప్తే నేను అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఇక్కడ మూడు చుట్టూరుగా తిరుగుకుంటా పిలిచిన అయినా కానీ ఎవరు పలకలే.
తిరుగుకోలే తిరుగుకుంటూ డోర్ కొడితే ఆ పక్కోళ్ళు లేచిర్రు. పక్కోళ్ళు లేస్తే వాళ్ళు తీసేసి ఎనిమిది రోజులే ఎనిమిది రోజుల కొలే వాళ్ళు వస్తలేరమ్మా అని చెప్పింది. చెప్తే నరసమ్మల ఇల్లు ఎక్కడ మరి అని నేను అడిగిన. అడిగితే ఆయన ఆయన పేరేమో నాకు తెలియదు కానీ ఆయన దొరకపోయిండు. నేను రానమ్మా రానంటే రానన్నది. కాలు మొక్కుతా, నీకు ఏ పరిస్థితి వచ్చినా కానీ నీకు ఏమన్నా దాండుకు బిండు అన్నా కానీ నేను కట్టుకుంటా కానీ నువ్వైతే రామ్మ కాలు మొక్కుతాను. కాళ్ళు మక్కి నా పిల్లగాడు ఒకటి ఇక్కడ, నా పిల్ల ఒకటి ఇక్కడ, ఆగమాగమైన మేము చెట్టు కానీ బిడ్డలమైన రాత్రి.
రాత్రి రెండు గంటలకు నరసమ్మ వచ్చింది. నరసమ్మ వచ్చి ఆల్రెడీ మా భార్యని తీసుకొచ్చి ఈడేసినాం ఈ గేట్ కాడ. దీనికి ఆల్రెడీ ఈ డోర్కు తాళం వేసిర్రు. ఈ గేట్ కాడ ఈడ బండేసినాం. ఈడ బండేసిన తర్వాత అప్పుడు నరసమ్మ వచ్చింది. నరసమ్మ వస్తే ఆ మేడం వచ్చి తాళం తీసి ఇక్కడ తీసుకొని పోయి లోపల ఈ
ఇగో ఇదంతా బ్లడ్. ఇగో ఇది ఇది మొత్తం బ్లడ్. ఇది మేము క్లీన్ చేసుకున్నాం.
అడగనే అడగనే ఉన్నది.
ఇక్కడ డెలివరీ అయింది అమ్మాయి.
ఇక్కడనే ఉన్నది మా బిడ్డ.
ఇక్కడ హాస్పిటల్లో ఇక్కడ సిబ్బంది.
ఇక్కడ డెలివరీ అయింది ఇక్కడ.